Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, రోజు జగన్మోహన్ రెడ్డి తన సొంత జిల్లా kadapa మీదే సేతు కన్నేశారా అంటే అవునని చెప్పుకోవాలి. ఇంకా గట్టిగా చెప్పాలంటే kadapలోనే తన కంచుకోట లాంటి, తన ఫ్యామిలీకి కంచుకోట లాంటి kadapలోనే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నారు. మనం టైటిల్లో పెట్టినట్టు ఆయన ఉక్కిరి బిక్కిరి చేస్తున్న ఎవరో కాదు, ఆయన కన్నా చాలా జూనియర్సే. ఒకవైపు చూస్తే శ్రీనివాస్ రెడ్డి, ఇంకోవైపు చూస్తే ఆయన వైఫ్ kadapa ఎమ్మెల్యేగా ఉన్న మాధవిరెడ్డి, ఇంకోవైపు చూస్తే చాలా జూనియర్ అయిన btech ravi. ఇలాంటి వాళ్ళు ముగ్గురు ఈరోజు pulivendulaలో కావచ్చు, kadapలో కావచ్చు జగన్మోహన్ రెడ్డికి ఒక చుక్కలు చూపిస్తూ ఉన్నారు. నిజానికి kadapa అనేది జగన్మోహన్ రెడ్డికి ఒక్కడికే కాదు, ఆయన ఫ్యామిలీకి కూడా ఒక కంచుకోట లాంటిదే. వైఎస్ రాజశేఖర రెడ్డి పొలిటికల్ అరంగేట్రం చేసిన దగ్గర నుంచి అటు kadapa నుంచి ఇటు pulivendula నుంచి చాలా సీరియస్గా ఆయన అసోసియేట్స్ రిప్రజెంట్ చేస్తూ వచ్చారు. ఆయనతో పాటు ఆయన తమ్ముడైన వివేకా కూడా ఒకసారి ఎంపీగా ఆయన ఉంటే ఒకసారి ఎమ్మెల్యేగా వైఎస్ ఉండేవాళ్ళు. అలా ప్రతిపక్ష నేతగా ముఖ్యమంత్రిగా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి అటు పులివెందుల్ని ఇటు kadapa జిల్లాని కూడా రిప్రజెంట్ చేస్తూ వచ్చారని అనుకోవచ్చు. ఇక వైఎస్ మరణానంతరం జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి కూడా సో kadapను రిప్రజెంట్ అప్పటికే kadapa ఎంపీగా ఉన్నారు ఆయన. బై ఎలక్షన్స్లో కూడా అత్యంత భారీ మెజార్టీ సాధించారు. వైఎస్ చనిపోయిన తర్వాత పులివెందులకు వచ్చిన ఉప ఎన్నిక నుంచి కూడా విజయమ్మ ఆ రోజు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక రెండు వేల పద్నాలుగు సాధారణ ఎన్నికల నాటికి అవినాష్ లాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తీశారు, ys avinash reddy లాంటి వాళ్ళని. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి వివేకా మాత్ర వివేకా మాత్రమే తన తమ్ముడైన వివేకాకు మాత్రమే ప్రయారిటీ ఇస్తే జగన్మోహన్ రెడ్డి మాత్రం భాస్కర్ రెడ్డి ఫ్యామిలీని దగ్గరికి తీసే ప్రయత్నం చేశారు. వివేకా దూరం జరిగారు. బట్ ఆ తర్వాత రోజులు ఆయన కాంగ్రెస్ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చారు. ఆ రావడమే తప్పైంది, పాపం ఆయన మరణానికి కూడా అదే కారణమైంది. అలా kadapa నుంచి ఎంపీగా అవినాష్ గెలిస్తే పద్నాలుగులో ఫస్ట్ టైం pulivendula ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గెలిచారు. ప్రతిపక్ష నేతగా ఆ రోజు అసెంబ్లీని రిప్రజెంట్ చేశారు. ఇక అప్పటి నుంచి pulivendula బాధ్యతలతో సహా kadapa బాధ్యతల దాకా అన్ని అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి చూసుకుంటూ వచ్చేవాళ్ళు. ఇక పూర్తి స్థాయిలో ఆ pulivendula లాంటి కాన్స్టిట్యున్సీని కూడా తమ గుప్పిడి పెట్టుకోవడంలో వాళ్ళిద్దరు సక్సెస్ అయ్యారు. kadapa ఎంపీగా షర్మిలతో షర్మిలాకి టికెట్ ఇవ్వాలన్న వివేకా డిమాండ్ కావచ్చు, వివేకా ఉంటే తమ ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లం అనే ఒక నినాదం కావచ్చు, వివేకా హత్యకైతే కారణమైంది. అది అవినాష్ రెడ్డితో సహా భాస్కర్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉందని సిబిఐ కూడా నిర్ధారించి అరెస్టులు కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. అవినాష్ రెడ్డి కూడా రేపో మాపో జైలుకి వెళ్ళే అవకాశం అయితే తప్పకుండా ఉంది ఈ కేసులో. Then Sunitha and Sharmila ఏ స్థాయిలో పోరాటం చేశారో కూడా మనకు తెలుసు, అదంతా అందరికీ తెలిసిన చరిత్రే. అయితే ఈరోజు మొన్నటి ఎన్నికల్లో చూసినట్లయితే ఒక దశలో అవినాష్ రెడ్డి అరెస్ట్ అయితే kadapa ఎంపీ టికెట్ ఎవరికి ఇవ్వాలన్న ఆలోచన కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి. ఈ క్రమంలోనే భారతి పేరు తెర మీదకి వచ్చింది, విజయమ్మ పేరు కూడా తెర మీదకి వచ్చింది. షర్మిల అప్పటికే డిఫర్ అయి ఉన్నారు కాబట్టి సో అవకాశం లేకుండా అవినాష్ రెడ్డి మొన్న పోటీ చేశారు. షర్మిల లాంటి వాళ్ళు కాంగ్రెస్ నుంచి పోటీ చేసినప్పటికీ ఆవిడ ఓడిపోవడం జరిగింది. కూటమి అభ్యర్థిగా భూపేష్ రెడ్డి లాంటి వాళ్ళు ఆయన కూడా ఓడిపోవడం జరిగింది. సో ఈ ఇవన్నిటి తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈరోజు kadapa లాంటి ఒక కంచుకోటలో మెజారిటీ సీట్లు టీడీపీ సాధించింది. ఎస్పెషల్లీ మెజారిటీ సీట్లు అనే కంటే kadapa లాంటి ఒక కాన్స్టిట్యున్సీ, అంతకుముందు చాంద్ బాషా లాంటి వాళ్ళు కూడా అక్కడి నుంచి భాష లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలిచి డిప్యూటీ సీఎంలుగా కూడా పనిచేశారు, మినిస్టర్గా కూడా పనిచేశారు. అలాంటి కాన్స్టిట్యున్సీలో ఈరోజు మాధవిరెడ్డి గెలిచారు. ఎప్పటి నుంచో శ్రీనివాసులు రెడ్డి టీడీపీలో చాలా క్రియేటివ్గా క్రియేటివ్ బాగా కరడుగట్టిన టీడీపీ లీడర్గా ఉంటూ వచ్చారు. సో ఆ రామ్ సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు బయటికి వెళ్ళినాక ఆయనకి ఎక్స్పోజర్ కూడా పెరిగింది పార్టీలో. ఎట్ the same time ఆయన భార్య మాధవి మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యేగా కూడా గెలవడం జరిగింది. గెలిచిన ముందు మాధవి వేరు, గెలిచిన తర్వాత మాధవి వేరు అన్నట్టుగా ఒక శివంగిలాగా ఆవిడ వైసీపీ మీద రెచ్చిపోతున్న తీరు, లెఫ్ట్ అండ్ రైట్ వైఎస్ఆర్సీపీ అరాచకాలను బయటపెడుతున్న తీరు ఈరోజు మాధవిరెడ్డికి ఒక స్పెషల్ ఎక్స్పోజర్ అయితే తీసుకొచ్చాయి చాలా తక్కువ సమయంలోనే. ఎట్ the same time ఇక్కడ btech ravi గురించి కూడా చెప్పుకోవాలి. ఎప్పుడైతే సతీష్ లాంటి వాళ్ళు గతంలో టీడీపీ నుంచి పోటీ చేసి వైఎస్ చేతిలో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు. ఆయన చేసిన పెద్ద తప్పు ఏదన్నా ఉందంటే అదే. సో సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత pulivendula లో బీటెక్ రవిని ప్రమోట్ చేస్తూ వచ్చింది టీడీపీ. ఇక అటు చంద్రబాబు నాయుడికి ఇటు లోకేష్ కూడా చాలా సన్నిహితుడైన వ్యక్తిగా బీటెక్ రవికి పేరుంది. అక్కడి నుంచి మనం చూసినట్లయితే ఈ రోజున btech ravi మొన్నటి ఎన్నికలకు ముందు ఎన్ని రకాలుగా ఆయన బీటెక్ రవిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. ఒక దశలో పోలీసులే కిడ్నాప్ చేసి ఆయన్ని మర్డర్ ప్లాన్ కూడా చేస్తున్నారు. అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా తను చాలా స్టాండ్గా నిలబడ్డాడు టీడీపీ కోసం. అంతే స్థాయిలో మొన్నటి ఎన్నికల్లో పనిచేశారు. అసలు ఒక దశలో pulivendula నుంచి జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారేమో btech ravi దెబ్బకన్న చర్చ కూడా జరిగింది మొన్న. బట్ జగన్మోహన్ రెడ్డి గెలిచారు అక్కడి నుంచి. ఈ రోజున ఎన్నికల తర్వాత పూర్తి స్థాయిలో ఓటమి పాలవడం వేరు, తన వేరు తన కంచుకోటికి బీటలు వారడం వేరు. కానీ బట్ తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి తనని సరిదిద్దుకునే ప్రయత్నం చేయట్లేదు. ప్రయత్నం చేయట్లేదు అనే కంటే ఇక్కడ ఆ అవకాశం ఆయన ప్రత్యర్థులు ఆయనకి ఇవ్వట్లేదు. ఈరోజు kadapa మున్సిపాలిటీ దగ్గర నుంచి మిగతా అన్ని విషయాల్లో మాధవి ఎంత యారగెంట్గా అగ్రెసివ్గా వెళ్తున్న తీరు ఆ పార్టీ నేతలను అక్కడ డిఫెన్స్లో పడేస్తూ ఉంది. At the same time Srinivas Reddy మహానాడిని అత్యంత అద్భుతంగా అటు బీటెక్ రవితో కలిసి వాళ్ళు నిర్వహించిన తీరు ఏదైతే ఉందో నభూతో నా భవిష్యత్ అన్న విధంగా పూర్తి స్థాయిలో అటు పార్టీ అధిష్టానం కూడా వాళ్ళ మీద చాలా సానుకూలంగా సాఫ్ట్ కార్నర్తో ఫోకస్ పెడుతున్న పరిస్థితి అయితే ఉంది. వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక btech ravi లాంటి వాళ్ళైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి నన్ను చూస్తే నిద్ర పట్టట్లేదంట మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి విషయంలో మున్సిపాలిటీ దగ్గర నుంచి వాటర్ బోర్డు ఎలక్షన్స్లో కూడా btech ravi చాలా అగ్రెసివ్గా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కోసాలు కూడా కదిలిస్తూ ఉన్నారు. ఈ ముగ్గురే ముగ్గురు ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఒక pulivendula లోనే కాదు అటు kadapa లో కూడా ఆయన భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు pulivendula లో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండి ప్రతిపక్ష నేతగా రిప్రజెంట్ చేస్తున్న kadapa నుంచి ఎంపీగా అవినాష్ రెడ్డి ఉన్నా ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే అసలు kadapa నుంచి ఎప్పుడు ఉప ఎన్నిక వచ్చిందో తెలియని పరిస్థితి ఉంది. వివేకా మర్డర్ కేసు మీద చాలా సీరియస్గా కూటమి సర్కార్ ఫోకస్ పెట్టింది. చంద్రబాబు నాయుడు అఫీషియల్గా ఈ అంశాన్ని అసెంబ్లీలోనే అనౌన్స్ చేశారు. అటు సునీత లాంటి వాళ్ళు వచ్చి చంద్రబాబు నాయుడుతో కూడా భేటీ అవుతున్నారు, హోమ్ మినిస్టర్తో భేటీ అవుతున్నారు. ఇదే జరిగితే అవినాష్ అరెస్ట్ తథ్యం అన్న ఖాయం ప్రచారంలో ఉంది. ఎందుకంటే ఈ రోజున గతంలో ఇచ్చిన గతంలో బీజేపీ సపోర్ట్ ఉంది ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి, కానీ ఈరోజు బీజేపీ జగన్మోహన్ రెడ్డి కోసం అవినాష్ రెడ్డిని ప్యాంపర్ చేసే సిచ్యువేషన్లో లేదన్నది వాస్తవం. సో అవినాష్ అరెస్ట్ అరెస్ట్ అయితే అసలు జగన్మోహన్ రెడ్డి kadapa నుంచి పోటీ చేస్తారేమో బీజేపీతో తిరిగి లైజనింగ్ కోసం అన్న చర్చ కూడా ఉంది. అయితే ఎట్ the same time ఇక్కడ అదే జరిగితే pulivendula కూడా ఖాళీ అవుతుంది. మరి pulivendula కు ఉప ఎన్నిక వస్తే భారతీరెడ్డిని నిలబెడతారు జగన్మోహన్ రెడ్డి అన్న చర్చ కూడా ఉంది. సో ఇవి ఇప్పుడే ముందుగా ఎర్లీ ప్రిడిక్షన్స్ అవుతాయి మనం చెప్పడం కూడా. కానీ ఈరోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి pulivendula వెళ్తే ఒక్కరోజు కూడా అక్కడ ఉండలేకపోతా ఉన్నారు, పరిగెత్తుకుంటూ బెంగళూరు యలహంకకు వెళ్తూ ఉన్నారు. అలా ఆ స్థాయిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అక్కడ అష్ట దిగ్బంధం చేసే ప్రయత్నం జరుగుతుంది. అది కూడా ముగ్గురే ముగ్గురు, ఒకరు btech ravi, అటు ఒకరు శ్రీనివాస్ రెడ్డి, ఒకరు మాధవిరెడ్డి. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి కన్నా అటు వయసులోనే కాదు మిగతా అంశాల్లో కూడా ఎక్స్పీరియన్స్ తక్కువే పొలిటికల్గా. బట్ ఈరోజు జగన్మోహన్ రెడ్డికి చుక్కలు చూపిస్తూ ఉన్నారు వీళ్ళు ముగ్గురు. అటు మహానాడు దగ్గర నుంచి మున్సిపాలిటీ ఎలక్షన్ దాకా కావచ్చు, మిగతా అంశాల్లో కావచ్చు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి కోటకు బీటలు వారుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికైనా జగన్ ఈ విషయంలో సీరియస్గా ఫోకస్ పెడతారా లేదా అని చూడాలి. ఎందుకంటే అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు కేసుల భయంతో సైలెంట్ అయ్యారు. అదేవిధంగా తన మామ ఏదైతే కమలాపురం ఎక్స్ ఎమ్మెల్యేగా పనిచేసిన రవీంద్రనాథ్ రెడ్డి వాళ్ళు కేసుల భయంతో, ఆయన కూడా ఏ కేసులు వెంటాడితే ఆయన భయంతో సైలెంట్ అయ్యారు. కొడుకుని ప్రమోట్ చేసే పనిలో బిజీగా ఉన్నారు. ఇక భాష లాంటి వాళ్ళు ఓడిపోయిన తర్వాత ఎక్కడా కనిపించట్లేదు. తమకు అవకాశం ఉన్న తమని మంత్రులు చేయలేదని అసంతృప్తి శ్రీకాంత్ రెడ్డి, కోరుముట్ల శ్రీనివాస్ రెడ్డి లాంటి వాళ్ళకు ఉంది. అందుకే వాళ్ళు సీరియస్గా ఇన్వాల్వ్ కాలేకపోతూ ఉన్నారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి కాల్ఫర్ చేస్తున్న ఇష్యూల్లో. ఇలా ప్రతి ఒక్కరూ కూడా కాడి కింద పడేసిన పరిస్థితి ఉంది kadapa లో వైఎస్ఆర్సీపీలో, ఇంక్లూడింగ్ పొద్దుటూరు ఎమ్మెల్యే, గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన రాచమల్లు. సో అందుకే ఈరోజు ఎక్కడ kadapa లో ఆ స్థాయిలో వైఎస్ఆర్సీపీ వాయిస్ వినిపిస్తున్న సిచ్యువేషన్ అయితే లేదు. అందుకే పూర్తిగా తన చాప కిందకి నీళ్లు రాకముందే జగన్మోహన్ రెడ్డి ఈ kadapa ని, pulivendula ని ఎంత సీరియస్గా ఫోకస్ పెడితే అంత మంచిది అనేది వైఎస్ఆర్సీపీలో జరుగుతున్న చర్చ. మొత్తానికి కూడా ఆ ముగ్గురికి జగన్మోహన్ రెడ్డి ఎలా చెక్ పెట్టే ప్రయత్నం చేస్తారన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.